హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ LT పట్టు అలాగే డోరియా శారీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ అయితే దగ్గర దగ్గర ఒకేలా ఉంటాయి, కానీ ఇవన్నీ మల్టీ కలర్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. సో బోత్ సైడ్స్ కూడా మీకు టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది చూడండి. ఈ విధంగా టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో డోరియా శారీస్ అనేది కొంతమందికి ఐడియా ఉండొచ్చు. సో ఇలాగ చూసారు కదా, ఖర్చులు ఖర్చులుగా నేస్తూ వెళ్తామన్నమాట. సో వాటిని డోరియా శారీస్ అని కూడా అంటారు, అలాగే ఖర్చులు నేత అని కూడా అంటారన్నమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో కాంట్రాస్ట్గా బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ వస్తుంది. సో పళ్ళు కూడా మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. సో చాలా చాలా బాగుంటాయి అండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో చూడండి, ఇది బ్లౌజ్ పళ్ళు అనమాట. సో బ్లూ కలర్ కాంట్రాస్ట్గా ఇచ్చాము పళ్ళు అనేది ఇట్లాగా. సో సేమ్ బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా లైన్స్ లాగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి శారీస్ అనేది. ఇలా కడితే మాత్రం భలే లుక్ ఉంటుందండి శారీ అనేది, చాలా బాగుంటుంది. అలాగే ఈ శారీస్ కూడా మనం మెయింటైన్ చేయాలండి, డ్రై వాష్కి ఇచ్చుకోవడం అలా చేయాలన్నమాట. సో మల్టీ కలర్ శారీ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఒక శారీలో 4 కలర్స్ 3 కలర్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. వీటిని కటారీ శారీస్ కూడా అంటారండి. సో మేమైతే కటారీ అని అంటాము. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. కలర్స్ అనేది ఎక్కువ లేవు అండి. సో అన్నీ కూడా అయిపోయినాయి అన్నమాట. సో వీటిలో కలర్స్ ఉంటే వీడియో తీస్తున్నాను, ఎందుకంటే మనకి హోల్సేల్గా ఎక్కువ బల్కులు లెక్క వెళ్తూ ఉంటాయండి. సో మనకి ఏంటంటే వీడియోకి కలర్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళకి ఎమ్మటే మనము సెండ్ చేసేయాలి, తీసుకునేవాళ్ళు కదా. సో షాప్స్ వాళ్ళు, సో మన దగ్గర ఉండట్లేదు అన్నమాట. కలర్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి ప్రతిసారి కూడా. సో వీడియో చేయడానికి అనేది అసలు కుదరట్లేదు. సో అలాగే మన సబ్స్క్రైబ్ కూడా ఎన్నో కొన్ని శారీస్ చూపించాలనే ఉద్దేశంతో అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న వీడియోస్ అనేది తీస్తూ ఉంటానన్నమాట. సో కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు అండ్ త్వరగా బుక్ చేసేసుకోండి. సో చాలా బాగుంటాయండి శారీస్ అనేది కట్టుకుంటే. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చేత్తో నేసిన శారీస్ ఇవన్నీ కూడా. పవర్ లూమ్స్ అనేది కాదు, పవర్ లూమ్స్ మన దగ్గర లేవు. సో పవర్ లూమ్స్ తెచ్చినప్పుడు పవర్ లూమ్స్ అనేది చెప్తాను. సో ఇవి అన్నీ హ్యాండ్లూమ్ అనమాట.
సొంతంగా మేమే నేస్తాము శారీస్ అనేది. అలాగే ఎవరికైనా సేల్స్కి కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా నేసిస్తామండి. ఎక్కువ బల్క్ ఆర్డర్ ఇస్తే కనుక మేము చక్కగా నేసిస్తాము. సో రెడీ టు డిస్పాచ్ అనేది కొంచెం ఎక్స్ట్రానే ఉంటాయి శారీస్ అనేది. సో రెడీగానే ఉంటాయి కొన్ని శారీస్. సో ఇంకా ఎక్కువ బల్క్ ఆర్డర్ కావాలంటే మాత్రం ముందుగా ఆర్డర్ ఇస్తే మేము నేసిస్తామన్నమాట. సో మాది Mangalagiri అండి, Mangalagiri handloom నుంచి మాట్లాడుతున్నా. చాలామంది ఎక్కడి నుంచి అండి మీది ఎక్కడి నుంచి అని అడుగుతున్నారు. మాది మంగళగిరేనండి. సో ఇంకొక శారీ ఏంటంటే చిన్న డ్యామేజీ అండి, డ్యామేజీ కూడా కాదు, ఇది ఇంక్ మార్క్. సో మేము చూసుకోకుండా అక్కడ కెచ్ పెన్ ఉంది, సో అది ఇంక్ మార్క్ అయిందనమాట. సో అది కూడా మీకు బ్లౌజ్ వైపు వచ్చిందండి. అంటే కుర్చీల్లో కూడా కుర్చీ పెడతాం కదా, సో లాస్ట్ బ్లౌజ్ పక్కన వచ్చింది శారీకి. అది మీకు లోపలికి వెళ్ళిపోయిద్దండి. స్టార్టింగ్లో మనము అండ్ కుర్చీలు పెడతాం కదా, అక్కడికి వెళ్ళిపోయిద్ది అనమాట శారీలోకి. అది మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. సో ఈ శారీస్ మీద ఆ శారీ అనేది ఎంతో కొంత తగ్గించి ఇచ్చేస్తానండి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అనేది. డ్యామేజ్ ఏమీ లేదండి, ఇంత డ్యామేజ్ లేదు. ఓన్లీ ఆ కెచ్ మార్క్ వల్ల నాకు ఈరోజు లాస్ అనేది వచ్చింది. సో చూడండి, అది కూడా మీకు ఎక్కడ రాదు. చివర బ్లౌజ్ కాదు, బ్లౌజ్ కట్ చేస్తే చివర ఉంటుంది కదండి, చివర కొంగు, చీర కొంగు, సో అక్కడ ఉంటుంది అన్నమాట. సో అది మార్కు. సో దాన్ని రేట్ అనేది తగ్గించి ఇచ్చేద్దాము. సో కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్ కాదండి. సో కలర్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. సో ఇంకా లేట్ చేయకండి, బుక్ చేసేసుకోండి. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.